Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక సదుపాయాలు కల్పించాలి. ఆసుపత్రి ముందు బైఠాయించారు. బీజేపీ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన అనంతరం పట్టణ నాయకులు వెంకట నరసయ్య మాట్లాడుతూ, గతంలో ఎంపీ బాల్క సుమన్ గా ఉన్నప్పుడు 99 లక్షల నిధులు వచ్చాయి. కానీ ఆసుపత్రిలో ఎటువంటి మౌలిక సదుపాయాలు కల్పించలేదని, ఇక వర్షాకాలంలో ఆసుపత్రి చుట్టూ వర్షం నీరు చేరి మొత్తం బురదమయం అయ్యే పరిస్థితి ఉందని అన్నారు. ఈ ఆసుపత్రి దాదాపు చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు ప్రధాన చికిత్స అందిస్తున్న ఆసుపత్రి కావడం, కనీసం ఐసీయూ లేక వచ్చిన పేషెంట్లను రిఫర్ చేస్తున్నారని, నేటి కాంగ్రెస్ ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి ప్రభుత్వ ఆసుపత్రిపై శ్రద్ధ వహించి ఉన్న నిధులతో మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వ ఆసుపత్రి ముందు బైఠాయించారు.
ఈరోజు చెన్నూరు యొక్క ప్రభుత్వ ఆసుపత్రిని బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో వాటిని చూస్తే చాలా ఇబ్బందిగా అనిపించింది. ఇది వర్షాకాలం, వర్షాకాలంలో నీళ్ళన్నీ ఇక్కడే నిల్వ ఉంటున్నాయి, డ్రైనేజీ వ్యవస్థ లేదు. అలాగే దీనికి సంబంధించినటువంటి చుట్టూ కాంపౌండ్ వాల్ చుట్టూ లైటింగ్ కూడా లేదు. ఈ రెండే కాకుండా ఏదైతే గతంలో ఎంపీగా ఉన్నటువంటి బాల్క సుమన్ ఇచ్చినటువంటి అంబులెన్స్ మాత్రమే ఇంకా పనిచేస్తున్నది. 10 సంవత్సరాల తర్వాత కూడా అదే అంబులెన్స్ను రోగులకు యూజ్ చేయాల్సి వస్తుంది కాబట్టి, అంతేకాకుండా లోకల్లో ఐసీయూ సెంటర్ లేకపోవడం వల్ల, ఐసీయూ లేకపోవడం వల్ల ప్రతి కేసును మంచిర్యాలకు రిఫర్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి దుస్థితి నుండి చెన్నూరు పట్టణంలో ఉన్నటువంటి రోగులకే కాకుండా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల రోగులందరూ కూడా ఈ ఆసుపత్రి పైన ఆధారపడి ఉంటారు. దానికి కావాల్సినటువంటి 1,98,00,000 నిధులను కూడా గత ప్రభుత్వం లోపల ఇవ్వడం జరిగింది. కానీ దానికి సంబంధించినటువంటి పూర్తి పరికరాలను వినియోగంలో తీసుకురాకపోవడం అనేది శోచనీయం. ఈ విషయంని ఎమ్మెల్యే గారు సునిశ్చితంగా పరిశీలించి దీనికి కావాల్సినటువంటి అన్ని వసతులను ఏర్పాటు చేయాల్సిందిగా బీజేపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జై భారత్ మాతాకి.